కవి కానీ, కవి అంటే irrespective of gender, gender అంటే క్యాస్ట్ అంటే క్రీడ్, రీజన్ అంటే లాంగ్వేజ్ అంటే ఎనీథింగ్ ఎల్స్, రిలీజన్, ఎవరితో చెప్పుకోవాలి? కాగితాలు చెప్పుకుంటారు. అవుతే అవి వెలుగుపూల ఆకాశంగా విరాజిల్లుతాయి, శోభిల్లుతాయి. చూడండి, చివరికి ఏం చెప్తాడంటే, నీ ఓటములన్నీ నీ వ్యక్తిగతం, నీ ఓటములన్నీ నీ వ్యక్తిగతం. జీవితంలో, ఇంట్లో, ప్రపంచంలో ఓడటం గెలవటం ఉంటుంది. ఈ నీ అనడంలోనే ఆయన చాలా చక్కగా ఎంచుకున్నాడు. సాధారణంగా అందరం మనం ఏం చేస్తామంటే ఉత్తమ పురుష వాడుకుంటాం. నేను ఇట్లా చెప్తున్నా, నేను అట్లా చెప్తున్నా, మేము ఇట్లా చెప్తున్నాం అని ఇది ఈజీగా చెప్పటం. లేకపోతే ప్రథమ పురుష చెప్పుకుంటాం, అతడు అట్లా చెప్తున్నాడు, వాళ్ళు అట్లా చె-, నేనేదో అన్నాను, వాళ్ళు తమ బతుకుల్ని బండల మీద బాదుకుంటూ మన బట్టల్ని గట్టున ఆరేస్తారు. వాళ్ళు తమ బతుకుల్ని, చాకలి వాళ్ళ గురించి పాపం, వాళ్ళు తమ బతుకుల్ని బండల మీద బాదుకుంటూ మన బట్టల్ని గట్టున ఆరేస్తారు. ఇలా చెప్పటం ప్రథమలో చెప్పటం. కానీ ఈయన మధ్యమంలో చెప్పాడు. మధ్యతరగతి జీవి కదా, మధ్యమంలో నీవు మీరు అంటూ మొదలుపెట్టాడు. మధ్యమలో చెప్పాడు. ఎట్లా చెప్తాడంటే, నీ ఓటములన్నీ నీ వ్యక్తిగతం, నా ఓటములు అన్నాడు. ఎందుకంటే కవి చెప్పేది కవిత్వం కాబట్టి ఇంట్లో బయట అందరూ సిద్ధమవుతారు. ఏమిటి నువ్వు నీ గురించి రాసుకుంటావా అని, ఏ కాదు కాదు ఆయన గురించి రాశానని చెప్పుకోవడానికి ఒక ఓ ఆచారం ఉంటుంది ఇక్కడ. నీ ఓటములన్నీ నీ వ్యక్తిగతం, నీ విజయాల ఫలితాలు అందరి పరం. నీ విజయాల ఫలితాలు అందరి పరం. ఈ సమస్త కుటుంబ బాధ్యత చక్రానికి, ఈ సమస్త కుటుంబ బాధ్యత చక్రానికి ఎంత సుదీర్ఘ సమాస కల్పన చేసినప్పటికీ కూడా అందులో ఆ అర్ధపురుషుడు చూడండి, ఈ సమస్త కుటుంబ బాధ్యత చక్రానికి నువ్వు ఒక నలిగిపోయిన ఇరుసువి, నలిగిపోయిన ఇరుసువి. నీ ఓటములన్నీ నీ వ్యక్తిగతం, నీ విజయాల ఫలితాలు అందరి పరం. నేను చాలా సందర్భాలు మనం ఇవాళంటే తెలంగాణ ఏర్పడింది, కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు, అవిభక్త రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎప్పుడూ చెప్పేవాడిని ఏమనంటే, ఓ సామెత ఉంది. ఆ సామెత ఏమిటి అని అంటే, మీ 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 పప్పు మా పొట్టు కలుపుకొని ఊదుకొని తిందాం రాండి అని సామెత. ఆ సామెత చెప్పేవాడు ఏం చెప్తాడు కదా అంటే, మీ పప్పు మా పొట్టు కలుపుకొని ఊదుకొని తిందాం రాండి, మేము పొట్టు తీసుకొస్తాం, వేరుశనగ పప్పు యొక్క పొట్టు తీసుకొస్తాం, ఉమ్మడి కుటుంబం కదా, ఉమ్మడి రాష్ట్రం కదా, మీరేమో వేరుశనగ పప్పు తీసుకురండి, మీ పప్పు మా పొట్టు కలుపుకొని ఊదుకొని తిందాము రండి.
మనం పొట్టు పొట్టు కామా, వాళ్ళు పప్పు పప్పు అని భరుస్తారు, మనం పొట్టు పొట్టు అవుతాం. ఉమ్మడి కుటుంబంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. ఉమ్మడి కుటుంబంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. ఉమ్మడి కుటుంబంలో ఏం దాచావు అంటే ఏదో వేరుపడదాం మగడా అని అందరు. నేను మిమ్మల్ని చిన్న చూపు చూడడానికి చెప్పడం లేదు, వాళ్ళ బాధలు వాళ్ళవి. అంటే దాచినాను మగడా వేరుపడదాం వేరుపడదాం పోరు పెడితే భార్య మాట నమ్మి వీరు వేరుపడ్డాడు. వేరుపడిన తర్వాత ఏం దాచావంటే, ఏం దాచాను అక్కడ ఏం నేను ఉమ్మడి కుటుంబంలో పనిచేయలేదు, నా చేతులు దాచుకున్నా, ఇంట్లో మంచిగా పనిచేస్తాను. భార్య మాటలు ఆయన ఏం చేశాడు, డబ్బులు మూట కట్టింది ఏమో అనుకున్నాడు బాబు, అమాయక చక్రవర్తి. కనుక ఆయనలో ఒక తన్లాట ఉంది. ఆ తన్లాట ఎప్పుడో దగ్గర బయటపడాలి. అది అట్లా. మరి నిజానికి నాకు ఇది ఈ సమస్త బాధ్యత చక్రానికి అనేటప్పుడు తమిళంలో ఒక పాట ఉంది. పాటలు చాలా బాగా ఉంటాయి, పాటలు చాలా బాగా ఉంటాయి, మాటలు చాలా బాగా ఉంటాయి, అనుభవాలు చాలా చేదుగా ఉంటాయి. నల్లదొరు కుటుంబం పల్గలై కళగం కళగం. నల్లదొరు కుటుంబం మంచి కుటుంబం అట, పల్గలై కలగం అంటే సకల కళ అంటే సకల కళా పరిషత్తు. విశ్వవిద్యాలయం, విశ్వవిద్యాలయం ఎంత విశాలంగా ఎన్ని కళలతో ఉంటుందో, ఎన్ని విద్యలతో అలరారుతుందో అట్లా కుటుంబం కూడా అలరారుతుంది. కానీ కుటుంబంలో కూడా మనం చెప్పుకునే విషయాలు కొన్ని ఉన్నాయి. కుటుంబంలో కష్టాలు సుఖాలు అన్నీ ఉంటే భారతీయ కుటుంబ వ్యవస్థ ఇవాళ ఎందుకు ఇలా తయారవుతుంది? ఇవాళ ఉమ్మడి కుటుంబాలు లేవని బాధపడుతున్నారు, మనం అందరం బాధపడుతున్నామంటే ఎందుకు జరుగుతున్నది అంటే మనం కష్ట సుఖాలను సమానంగా పంచుకోవటం లేదు. పొత్తుల సద్దులు ఉంటాయి. ఈ పొత్తుల సద్దులు కూడా ఏం చేస్తారు కదా అంటే ఏం చేస్తాయి కదా అంటే ఎవరి పట్ల మాట్లాడితే ఏమవుతుందో అని అనుకుంటున్నారు. విన్నారా? అంటే మన కాచే చెట్టునే ఏదో రాళ్ళు పడతాయన్నట్లుగా, నడిచే ఎత్తునే పొడిచేదన్నట్లుగా ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అది ఇంట్లో జరుగుతుంది, బయట జరుగుతుంది, నాయన రేపు సాహిత్యంలో కూడా జరుగుతుంది. విన్నారా? ఇంటింటికి ఒక కవి కాదు, ఇంట్లో ఉన్న నలుగురు కూడా కవులై పుడితే నాకు సంతోషం. ఆ షెల్లీ కూడా అట్లాగే సంతోషించాడు. కవులై పుట్టిన నేల భాసిల్లుతుంది అని అన్నాడు. కానీ కొంచెం లౌక్యం అలవడకపోతే ఇక్కడ కూడా రెండు చెవులు మూస్తారు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే కవిత్వ లోకం కూడా సాహిత్య లోకం కూడా మనం అనుకున్నంత బాగా లేదని నేను చెప్పవలసి వస్తున్నది. డెబ్బై ఏళ్లకు అబద్ధాలు మాట్లాడమంటే నా వల్ల కాదు, డెబ్బై ఏళ్లకు. కాబట్టి ఎక్కడైనా కొంచెం లౌక్యం ఉంటే మనం ఇంట బయట సుఖపడతాం. అది ఒకటి. రెండవది ఆ స్ఫూర్తి ప్రదానం. ఇక.